నమస్తే. వేమన గారు రాసినటువంటి పద్యాలు చాలా అద్భుతం, చాలా అద్భుతాలు. దానికి కారణం మానవ జీవన విధానానికి, పరిస్థితులకి ఆ పద్యాలు చాలా దగ్గరగా ఉంటాయి. అందుకనే ప్రతి మనిషి మనస్సులో అవి ఎప్పుడూ పదిలంగా ఉంటాయి. వేమన గారు రాసినటువంటి ఒక పద్యాన్ని ఈ రోజున మీకు గుర్తు చేయదలుచుకున్నాను. ఆలి వంక వారు ఆత్మబంధువులైరి, తల్లి వంక వారు తగిన పాటి, తండ్రి వంక వారు దాయాది పగవారు, విశ్వదాభిరామ వినువరేమ. అంటే దీని అర్థం, ఆంతర్యం, ఆలివంక వారు ఆత్మబంధువులైరి అంటే వీరు అంటే భార్య తరపు వారు ఆత్మబంధువులాగా కొనసాగుతుంటారంట. అంటే రాకపోకలు అట్లా ఉంటాయనేది అర్థం. తల్లి వంక వారు తగిన పాటి, వీరు వస్తుంటారు, పోతుంటారు, అవసరాల రీత్యా జరుగుతుంటాయి, వీరి సంబంధాలు అనేది తగిన పాటిగా ఉంటాయనేది ఇక్కడ అర్థం. ఇక తండ్రి వంక వారు దాయాది పగవారు అంటే ముందు వాళ్ళతో ఆస్తి గొడవలు ఉండవు. ఉండేది అక్కడ అంటే తండ్రి వంక వారి పక్కనే. ఆ పంపకాల్లో కొన్ని సమస్యలు కొన్ని ఉంటాయి. అంటే ఇంటి గోడల మధ్య, పొలం గట్టుల మధ్యన కొన్ని సమస్యలు ఉంటుంటాయి. కాబట్టి ఆ పంపకాల్లో ఆ తండ్రి వంక వారు దాయాది పగవారు అన్నట్టుగా అభివర్ణించారు. ఇది 4 లైన్ల పద్యమైన కుటుంబ వ్యవస్థ గురించి చాలా చక్కగా వివరించిన పద్యం. అది ఒకసారి తెలియపరుచుకున్నాను. నమస్తే.